జై శ్రీమన్నారాయణ. ఈ రోజు మేము ఒక పురాతనమైన ఆలయంకి వెళ్తున్నాము. ఆ ఆలయం చాలా మందికి తెలియదు. నార్మల్ గా నేను ఇక్కడికి నాకు తెలిసిన వాళ్ళని కలవడానికని వచ్చాను. అయితే ఇక్కడ ఈ దేవాలయం ఉంది కదా, అందులో చాలా పురాతనమైన దేవాలయం. దీని మీద వీడియో చేస్తే కొంతమందికైనా తెలుస్తుంది ఈ దేవాలయం గురించి అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. ఈ దేవాలయం దాదాపు 700 సంవత్సరాల క్రితంది. చిల్కూరు బాలాజీ దేవాలయం నుంచి ఈ దేవాలయం 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చిల్కూరు బాలాజీ దేవాలయంలో ఎలాగైతే వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో ఉంటారో, ఇక్కడ కూడా ఏకశిల విగ్రహంలోనే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఈ దేవాలయం చుట్టూ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఒక విషయం ఏంటిది అంటే, స్వామివారికి ఎదురుగా నిల్చొని మీకేమైనా కష్టాలు గాని బాధలు గాని ఉంటే స్వామివారికి విన్నపించుకొని పండ్లను సమర్పిస్తే ఆ కష్టాలు అవన్నీ తొలగుతాయని చెప్పి ఇక్కడ ఒక నమ్మకం. ఆలయం నుంచి బయటికి వచ్చాక కొద్దిగా ముందుకు వస్తే అక్కడే మనకు ఒక కోనేరు కూడా కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఇక్కడ కోనేరులో నీళ్ళైతే లేవు. ఇలా గోడల మీద రాసే వాళ్ళు మాత్రం అస్సలు మారరు. ఈ దేవాలయం రామానుజపూర్ విలేజ్, శంషాబాద్ మండలంలో ఉంది.